హాయ్ అండి, అందరికీ నమస్తే. రమేష్ RACHAPUDI welcome అండి. ఈరోజు అండి, మొన్న మీరు చూసినారు కండి వీడియోలో అయితే వ్యాక్సిన్ వేయించినాము. ఇది రెండో రోజు. ఇప్పుడు వచ్చేసి దీనికి వచ్చేసి డివార్మ్ సిరప్ తెచ్చినామండి. ఇది స్కైవామ్ ఉంది, ఇది పెట్టి తెచ్చినాము. 120 రూపీస్, 150 రూపీస్ అయితే 120 రూపీస్కి ఇచ్చినారు. ఈరోజు డివార్మింగ్ చేస్తున్నామండి మా మూడు పప్పీస్కు. చూడండి పప్పీస్ బాగా ఎంత బాగా పడుకున్నాయో. బాగా మైండ్
నైట్ అసలు లోపలే పడుకుంటున్నాయి.
లో అన్నీ బయట ఉండవు, ఇవి లోపలనే పడుకుంటాయి. దీనిలో ఒక్కొక్క దానికి 3 ml 3 ml ఏమన్నాడు, 3 ml 3 ml వేయాలంట. అదే వేస్తే కనుక కడుపులో ఏదైనా వామ్స్ ఉంటే కనుక, ఏదైనా పురుగులు గిరుగులు అటు ఉంటే కనుక చనిపోతాయంట. దానికోసం ఏమని ఉంది. ఇంకొకటి ముఖ్యంగా విషయం ఏమంటే, అందరికీ మరీ మరీ కోరి కోరి తెలియజేయడం ఏమంటే అదే అండి, కుక్కల గురించి గొడవలు కూడా జరుగుతున్నాయి. ప్లీజ్ దయచేసి ఎవరన్నా ఈ పప్పీస్ను తీసుకునే వాళ్ళు ఉంటే కొంచెం దయచేసి తొందరగా నంబర్ పెట్టండి. నంబర్ పెడితే కనుక మీకు కాల్ చేస్తాము. ఈ పప్పీస్ను తీసుకునే వాళ్ళకు ఎవరన్నా సహృదయంతో తీసుకోండి దయచేసి. ఎందుకంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏమంటే ఇంకా మనకు బయట వదిలిపెట్టలేక తప్పక ఇంకా మనం మేమే చూసుకుంటున్నాము, ఇంట్లోనే పెట్టి చూసుకుంటున్నాము. ఇంకా అసలు బయటకు కూడా వదలడం లేదు. ఇప్పుడు వచ్చినాయి బయటికి, మేము బయట కూర్చుంటే బయటకు వచ్చినాయి.
అసలు ఇప్పుడు వచ్చినాయి బయటికి.
లేకపోతే లోపలనే మా సోఫా సెట్ కిందనే పడుకోని ఉంటాయి. మూడువి సోఫా సెట్ కిందనే ఉంటాయి. ఏమంటే మేము బయటకు వచ్చినామని మమ్మల్ని చూసి వచ్చినాయి. ఇదో దీని పరిస్థితి ఈ విధంగా ఉంది. పరిస్థితి చుట్టుపక్కల వాళ్ళ గురించి కూడా మాకు బాగలేదు. ఏమంటే ఇంకా కొంచెం గొడవలకు స్టార్ట్ అవుతున్నాయి దీనివల్ల. కాబట్టి దయచేసి ఎవరన్నా మీ సహృదయంతో పప్పీస్ని తీసుకోవాలి, అదే పనిగా మనీ చేస్తున్నామండి. Thank you, thank you so much. చూద్దామండి ఇప్పుడు డివార్మింగ్ ఎలా చేస్తామో చూపిస్తాను. డివార్మింగ్ చేస్తాము ఇప్పుడు. ఇదండి డివార్మింగ్. ఇది మామూలు పిల్ల ఇది ఇచ్చినారు పిల్లలు. దీంతో కాకుండా ఈ సిరంజితో వేయమన్నారు. ఇదండి, దీని మీద స్కైవామ్ అని రాసింది. మామూలు అన్ని దాదాపు అన్ని దాంట్లోకి ఇవే వేస్తారంట. షేక్ చేయమన్నాడు ముందర, వేసే ముందర 3 ml 3 ml వేస్తే చూడండి పోయింది. దాని బెడ్డింగ్కు దానికి పోయింది అది.
లక్కీ చూడండి ఎట్లా చూస్తుందో.
ఏం లక్కి, నీకు కాదు, నీకు కాదులే, పిల్లలకు.
ఇదైతే అస్సలు పట్టించుకోవడం ఇలా వెళ్ళిపోతుంది ఇది. ఎంత ఏమన్నాడు మామూలుగా వెయిట్ను బట్టి వేయాలంట కదా.
3 kgsకు 3 ml.
ఇది ఒక్కసారైనా వేయాల్సిందే.
మళ్ళీ వేయచ్చు.
ఓపెన్ చేసినావా?
అయితే తీసుకున్నాం. ఇది దీంట్లోకి సిరప్ దీంట్లోకి తీసినాము, ఇంజెక్షన్ సిరింజులోకి. చూద్దాం ఇప్పుడు ఇవి తాగుతాయి లేదో.
ఏదో ఒకసారి అది చూపెట్టు. ఎంత? 3 ml తీసుకున్నావా?
3 ml. ఏంత గలీజ్ చూసుకో. ఉందా, పట్టు పట్టు.
అది చెట్టు కాడ కుండి కాడ అనుకుంది కదా.
తెరుచు, తెరుచు, నోడు.
అంత లోపలికి రా. ఇది చేయడం వల్ల ఏంటి ఉపయోగం?
ఇది వారి కడుపులో పురుగులు అవి ఉంటే కన్నా.
ఆహా.
ఇది రెండో కుక్క, రెండో పప్పి. దా, నోట్ తెరుచు, నోట్ తెరుచు, నోట్ తెరుచు, నోట్ తెరుచు, నోట్ తెరుచు, నోట్ తెరుచు, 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 ఆన్.
లోపలికి తెరుసు, లోపలికి తెరుసు.
ఆగా, ఆగా.
ఆను ఆను ఆను.
తెరుచు, తెరుచు, తెరుచు. ఇందా. పట్టు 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 పట్టు. దా, అయ్ పట్టు పట్టు. నోట్ తెరుచు, నోట్ తెరుచు.
కనుక్కుంది అది.
ఓ, కనుక్కుంది.
ఏందో
పట్టు పట్టు.
అబ్బా, ఇది ఏం సతాయిస్తుంది, ఇదే జాస్తి రౌడీ.
పట్టు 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 పట్టు. ఆను ఆను ఆను. లే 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 లే.
ఇవన్నీ గుర్తుపడుతున్నాయి.
హాయ్ హాయ్.
ఇది మూడోది.
దా, పట్టు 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 పట్టు. అట్లా అట్లా పట్టు.
ఇది ఏదో నోట్లోకి వేసి పెడుతున్నారులే అనుకునేది తినడానికనే. నోరు బాగా పట్టుకో, బయటికి రాని.
అట్లే కొంచెం పెట్టండి, పని రాదు. అట్లే పెట్టండి.
ఇదే బాగా వేయించుకుంటుంది. అంత వేయించుకుందే.
ఇంకా అయిపోయింది బా,
ఏం తినేదనుకుంటున్నాము.
అయిపోయింది బా.
మొత్తానికైతే కంప్లీట్ అయింది మూడు దానిలకి.
ఇదండి మూడు దానిలకి డివార్మింగ్ వ్యాక్స్ అది చేసినాము సిరప్. అన్ని మూడు దాదాపు బాగానే తాగినాయి. ఒక్కటి మాత్రం కొంచెం సతాయించింది, అది తెల్లది.
ఆ రౌడీ.
ఆ రౌడీ ఒక్కటి సతాయించింది, కానీ మిగతా అన్ని బాగానే వేయించుకున్నాయి. ఇదండి ఈరోజు మా వీడియో.
మా కుక్కలకు దాదాపు ఆ మూడు పప్పీస్కు దాదాపు అన్ని రకమైన, మా పప్పీస్కి అన్ని దాదాపు అన్ని రకమైన వ్యాక్సిన్, తర్వాత డీవార్మింగ్ అన్ని చేస్తాం. తర్వాత 90 డేస్కు తర్వాత వచ్చేసి ఇది ర్యాబిస్ కూడా వేస్తామన్నారు.
ర్యాబిస్.
అదండి ఈరోజు వీడియో. దయచేసి ఎవరైనా ఉంటే మరి ఒకసారి విన్నవించుకుంటున్నామండి. దయచేసి ఎవరైనా ఉంటే కనుక ఈ పప్పీస్ని అడాప్ట్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక దయచేసి మీ ఫోన్ నెంబర్ పెట్టండి. మళ్ళీ మళ్ళీ అదే విధంగా చాలాసార్లు మేము చెప్తున్నాం ఏంటంటే, ఎందుకంటే ఒక ఇంటిని చూపించినట్టు అవుతుంది ఆ పప్పీస్కు. కాబట్టి దయచేసి అందరికీ మరొకసారి విన్నపము, దయచేసి ఎవరైనా పప్పీస్ని అడాప్ట్ చేసుకునే అయితే మీ నెంబర్ పెట్టండి. ఇంతకుముందు కూడా ఇప్పుడు ఇంతకుముందు కూడా ఫోన్ చేసినారు, ఇంతకుముందు కూడా పెట్టినారు మెసేజ్లో తీసుకుంటామని. దయచేసి అట్లా చేయొద్దండి. తీసుకుంటామంటున్నారు కానీ ఫోన్ నెంబర్ పెట్టే లోపల మళ్ళీ కాల్ చేయడం లేదు మాకు తిరిగి. మేమంటే ఆశ తీసుకుంటారేమో అనే ఉద్దేశంతో మేము ఎవరికి చెప్పకుండా ఉండాల్సి వస్తుంది. మెసేజ్లోనేమో మాకు ఖచ్చితంగా ఒక పప్పి కావాలని పెట్టినారు ఇంతకుముందు, కానీ తీరా చూస్తే మళ్ళీ వాళ్ళు ఫోన్ నెంబరు అన్నీ పెట్టే లోపల మళ్ళీ మాకు కాల్ చేయడం లేదు. ప్లీజ్ దయచేసి అలా చేయొద్దండి, ఎందుకంటే మాకు ఎవరిని తీసుకుంటారేమో అనే ఆశ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరన్నా ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు ఉంటేనే మాకు మెసేజ్ పెట్టండి, మా ఫోన్ నెంబర్ ఇస్తాము, ఫోన్ చేయండి. కావాలంటే మేమే తెచ్చిస్తాము మీ దగ్గరికి. ఇదండి వీడియో. అందరికీ thank you, నమస్తే.